శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం షష్టగ్రహ కూటమి డిసెంబర్ 25న సాయంత్రం మొదలై 26, 27 తారీఖుల వరకు జరగబోయేటువంటి ఈ ఆరు గ్రహాల కలయిక వల్ల కుంభరాశి వాళ్ళకి ఎలా ఉంటుంది, ఏం జరగబోతోంది అనేటువంటి అంశాల గురించి తెలుసుకుందాం. అయితే ఈ కుంభరాశి అనగానే ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని కుంభరాశి కింద పరిగణిస్తాం. అయితే మనకు సందేహం వస్తుంది, ఈ గ్రహాలన్న తర్వాత రెండో మూడో కలవటం సహజం. ఈ సహజమైన ప్రక్రియ గురించి మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఏముందని గనక ఆలోచిస్తే, ఎన్నో సంవత్సరాల తర్వాత అత్యంత అరుదుగా జరిగేటువంటి సంఘటన ఇది. అంటే 26వ తారీఖున సూర్యగ్రహణం ధనుసు రాశిలో ఏర్పడుతోంది. ఈ సూర్యగ్రహణ కాలంలో ఈ ఆరు గ్రహాలు అంటే గురుడు, శని, కేతువు, రవిచంద్ర, బుధులు ధనుసు రాశిలో ఒక చోట చేరడం వలన ఒక విచిత్రమైనటువంటి సంఘటన అనేటువంటిది ప్రకృతిలో జరుగుతోంది. ఈ జరిగినటువంటి సంఘటన ఫలితం ఎలా ఉంటుంది, మా రాశికి ఎలా ఉంటుంది తెలియచేయండి అని చాలామంది అడగడం వలన ఈ వివరాలు మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఇక ఈ కుంభరాశి వారికి ఈ షష్టగ్రహ కూటమి, షష్టగ్రహ కూటమి అంటే వేరే ఏమీ లేదు, ఆరు గ్రహాలు ఒక చోట కలవటం, అంటే ఒకే పరిధిలోకి రావటం. ఒకే పరిధిలోకి వచ్చినప్పుడు, ఒకే రాశిలో కలిసినప్పుడు ఈ కుంభరాశి వాళ్ళకి చెప్పదగ్గ ముఖ్యమైన విషయం ఏంటంటే, 12 రాసుల్లోకెల్లా ఈ కుంభరాశి వారికి మాత్రమే ఈ ఆరు గ్రహాల కలయిక షడ్గ్రహ కూటమి అద్భుతమైన రాజయోగాన్ని ఇచ్చేటువంటి పరిస్థితి చాలా బాగుందని చెప్పటంలో ఆలోచించవలసిన అవసరం లేదు. అంటే ఈ షడ్గ్రహ కూటమి అన్ని రాశుల కంటే కూడా కుంభరాశి వాళ్ళకి విశిష్టమైన యోగదాయకమైన కాలంగా చెప్పబడుతుంది. అయితే చాలామంది అనుకుంటారు, అంటే 25, 26 తారీఖుల్లో ఏదో జరుగుతుందా, కుంభరాశి వాళ్ళకి మాకేదో వచ్చి పడిపోతుందా అలా అనుకుంటారు. అలా ఎప్పటికీ జరగదు. గతంలో కూడా మనం స్పష్టం చేసి చెప్పాం, ఈ షష్టగ్రహ కూటమి వలన భారతదేశానికి, ప్రపంచ దేశాలకి, అలాగే దేశాధినేతలకి ఎలా ఉంటుందనేటువంటి విషయాన్ని గతంలో చెప్పినప్పుడు కూడా స్పష్టంగా చెప్పిన అంశం ఏంటంటే, ఆ రోజు నుంచి కానీ ఆ రోజున కానీ రాబోయేటువంటి అద్భుతమైన బంగారు భవిష్యత్తుకి బాటలు ఏర్పడటం అనేటువంటి దానికి నాంది ప్రస్తావనగా ఈ షడ్గ్రహ కూటమి అనేటువంటిది కనపడుతోంది. అంటే ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. హిట్లర్ పుట్టాడు. అంటే ఒక విచిత్రమైన ఒక ప్రమాదకరమైన గ్రహస్థితి కలిగినప్పుడు హిట్లర్ అనేటువంటి వాడు పుట్టాడు. పుట్టంగానే ఎవరు యుద్ధం చేయరు. అతను ప్రపంచ యుద్ధానికి కారకుడయ్యాడు. అంటే కొన్ని వందల లక్షల మంది చనిపోవటానికి కారకుడయ్యాడు. అంటే అతను పుట్టినప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితి ఏదైతే ఉందో అంత ఉపద్రవాన్ని తెచ్చిపెట్టింది. అట్లాగే ఒక మహానుభావుడు షిరిడి సాయిబాబా గారు లాంటి వాళ్ళు ఎవరో ఒక మహానుభావుడు జన్మించారు. అప్పుడు కూడా ఒక విచిత్రమైనటువంటి ఇటువంటి గ్రహస్థితి సంభవించింది. అంటే ఏదైనప్పటికీ కూడా ఒక ప్రకృతిలో ఒక విచిత్రమైనటువంటి ఎన్నడూ జరగనటువంటి కొన్ని వందల సంవత్సరాల తర్వాత జరిగేటువంటి సంఘటన జరిగినప్పుడు జీవితంలో కానీ, జాతకంలో కానీ, మనిషి మనస్తత్వంలో కానీ అనేక రకాలైనటువంటి మార్పులు చోటు చేసుకుంటాయి. అవి ఏ ఏ రంగాల మీద పనిచేస్తాయి, ఏ రకంగా పనిచేస్తాయి అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఇక కుంభరాశి వాళ్ళకి చెప్పాను, ఈ షడ్గ్రహ కూటమి నుండి దాదాపు 6 నెలల లోపలే మీరు చాలా రిజల్ట్స్ చూడటం అనేటువంటిది జరుగుతుంది. ఆర్థిక అభివృద్ధి చాలా బాగుంది. అలాగే గ్రహాలన్నీ కూడా లాభరాశి అయినటువంటి ధనుసు రాశిలో సంచరించడం వలన కుంభరాశి వాళ్ళకి తిరుగులేని విజయాల్ని సమకూర్చే దిశగా గ్రహస్థితి నడుస్తోంది. అంటే కుంభరాశి వాళ్ళు ఈ షడ్గ్రహ కూటమి నుండి, అంటే డిసెంబర్ 26వ తారీఖు తర్వాత నుండి ఖచ్చితంగా ఆర్థికంగా మంచి ఉన్నతమైన స్థితిని పొందుతారు. రాజకీయ నాయకులు బ్రహ్మాండమైనటువంటి నామినేటెడ్ పోస్టులు, రాజయోగాన్ని పొందుతారు. ప్రజాదరణ, అనుకోని ప్రజాదరణ అనూహ్యంగా లభించేటువంటి పరిస్థితి, అంటే వాళ్ళ ఊహలకి మించిన ప్రజాదరణ లభించేటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది. అలాగే సంతానం పురోగతి చాలా బాగుంటుంది. ఇంకా ఈ కుంభరాశి వాళ్ళకి విద్యార్థులకైతే విద్యాభివృద్ధి బాగుంది. క్యాంపస్ సెలక్షన్స్లో సునాయాసంగా వీళ్ళు ఉద్యోగాలు పొందగలుగుతారు. మరీ ముఖ్యంగా ఎవరైతే విదేశీ వ్యాపారాలు చేస్తున్నారో, విదేశాలతో వ్యాపారం చేస్తున్నారో, లేదా విదేశాలలో వ్యాపారం చేస్తున్నారో, ఎవరైతే విదేశాల్లో ఉంటున్నారో ఆ కుంభరాశి వాళ్ళకి అత్యంత యోగదాయకమైన కాలంగా ఈ డిసెంబర్ 25, 26 నుండి జరగబోయేటువంటి సంఘటనలన్నీ కూడా మనం చూస్తాం. ఇక ఈ కుంభరాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే వీసా, గ్రీన్ కార్డ్, పాస్పోర్ట్ వంటి వాటి కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి నల్లేరు మీద నడకలాగా అటువంటివన్నీ కూడా సిద్ధిస్తాయి. అంటే ఓవరాల్గా కుంభరాశి వాళ్ళకి లాభస్థానంలో ఇన్ని గ్రహాలు ఉండటం వలన అంత మంచి ఫలితాలు అనేటువంటివి ఖచ్చితంగా ఏర్పడతాయి. అయితే ఇక్కడ ఒక చిన్న విశేషం ఏంటంటే 26వ తారీఖున సూర్యగ్రహణం ఏర్పడుతోంది. ఆ సూర్యగ్రహణం రోజున ఈ 6 గ్రహాలు కలుస్తున్నాయి. ఇది మరింత అరుదుగా జరిగేటువంటి సంఘటన కనుక ఇక్కడి నుంచి కుంభరాశి వాళ్ళ జీవితం చాలా బాగుండేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. కానీ ఇక్కడ మనం ఒక చిన్న ముఖ్యమైన విషయాన్ని గమనించుకోవాలి. జనవరి 23వ తారీఖు నుంచి శని మకర రాశిలోకి అంటే కుంభరాశికి ఏలినాటి శని ప్రవేశం అనేటువంటిది జరుగుతోంది. మరి ఏలినాటి శని అనేటువంటిది ఎంత కాదనుకున్నా ఎన్నో ఎన్నో రకాలైన ఇబ్బందులకి గురి చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే మనం భయపడాల్సిన అవసరం లేదు. గతంలో నేను ఒక వీడియోలో కూడా మీకు చెప్పడం జరిగింది, ఏలినాటి శని అనేటువంటిది అందరూ అనుకుంటున్నట్టుగా ప్రమాదకరమైంది కాదు. దానికి ఉదాహరణగా కూడా చెప్పడం జరిగింది. ఏంటంటే నరేంద్ర మోడీ గారు జ్యేష్ఠ నక్షత్రం వృశ్చిక రాశికి చెందినటువంటి వారు రెండుసార్లు ప్రధానమంత్రిగా, ముఖ్యంగా రెండవసారి ఏలినాటి శని పీక్స్లో ఉండగా ప్రధానమంత్రి అవడం అనేటువంటిది జరిగింది. అలా ఎంతోమంది, ఎన్టీ రామారావు గారు కూడా రెండవసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసింది ఏలినాటి శనిలోనే. పెద్ద పెద్ద రాజయోగం, ఇంకా చెప్పాలంటే అంబానీ గారి జాతకరీత్యా కూడా ఆయన ఏలినాటి శనిలోనే టాప్ 10లోకి తీవ్రంగా ఎగబాకి ఆర్థిక అభివృద్ధిని సాగించడం అనేటువంటిది, పొందడం అనేటువంటిది ఏలినాటి శనిలోనే జరిగింది. అంటే ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏంటంటే ఈ ఏలినాటి శని అనేటువంటిది మన అభివృద్ధికి నిరోధకం ఎంత మాత్రం కాదు. కానీ మరి ఏలినాటి శనిలో ఉన్న సమస్య ఏమిటి అని అంటే, ఈ ఏలినాటి శనిలో మనకి ఒక చిన్న సమస్య వస్తుంది. ముఖ్యంగా కుంభరాశి వాళ్ళకు వచ్చేటువంటి సమస్య ఏంటంటే అన్నీ ఉన్నా కూడా తెలియని ఒంటరితనం అనేటువంటిది మనసుని తీవ్రంగా కలచివేసేటువంటి పరిస్థితిగా గోచరిస్తుంది. అంటే ఈ షడ్గ్రహ కూటమి తర్వాత ఈ ఏలినాటి శని ఎంటర్ అయ్యేటప్పుడు ఈ కుంభరాశి వాళ్ళకి బంధువులుంటారు, స్నేహితులుంటారు, భార్యాపిల్లలుంటారు, అందరూ ఉంటారు, తల్లిదండ్రులు ఉంటారు. అందరూ ఉన్నప్పటికీ కూడా ఒంటరి వాళ్ళు అయ్యేటువంటి పరిస్థితి, ఒక విచిత్రమైన స్థితి గోచరించే పరిస్థితి కుంభరాశి వాళ్ళకి ఉంది. ఇది ఒక్కటి మినహా అలాగే బంధువుల్లో కానీ ఆత్మీయుల్లో కానీ వాళ్ళ యొక్క వియోగం లేదా వాళ్ళ రీత్యా కొంతమంది పెద్దవాళ్ళు ఎవరన్నా ఉంటే వెళ్ళిపోవటం, అటువంటి సంఘటనలు జరిగే పరిస్థితులు కూడా ఈ షడ్గ్రహ కూటమి తర్వాత జరిగేటువంటి స్థితి, ఏలినాటి శని ఎంటర్ అయిన తర్వాత జరిగేటువంటి పరిస్థితి కొద్దిగా గోచరించే స్థితి ఉంది.
ఇది కొద్దిగా మానసికంగా క్షోభనికి గురి చేస్తుంది. అంటే ఫైనల్గా క్లియర్గా చెప్పదలుచుకుంది ఏంటంటే ఆర్థికంగా ఉన్నతమైన శిఖరాలను పొందుతారు ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, అలాగే ఏ రంగంలో ఉన్నా సరే స్వయం వృత్తులు చేసేటువంటి వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ వాళ్ళ జాతకాల స్థాయికి తగ్గట్టుగా ఆర్థికంగా మంచి అభివృద్ధిని ఖచ్చితంగా సాధిస్తారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి పేరు ప్రతిష్టలు పొందుతారు. రాజకీయ నాయకులు మంచి పదవి యోగాన్ని పొందుతారు. టీవీ సినీ రంగ కళాకారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా ఆర్థికంగాను పేరు ప్రతిష్టల పరంగాను మంచి యోగదాయకమైన కాలం. అవార్డులు రివార్డులు వద్దన్న ఇంటికి పిలిచి ఇచ్చేటువంటి పరిస్థితి ఖచ్చితంగా గోచరిస్తోంది. ఇలా అనేక రకాలైనటువంటి శుభాలన్నీ కూడా ఈ కుంభరాశి వాళ్ళకి ఈ షడ్గ్రహ కూటమి నుండి వచ్చేటువంటి ఫలితాలు మనం చూడబోతున్నాం. చివరిగా ఈ కుంభరాశి వాళ్ళకి, ముఖ్యంగా కుంభరాశి స్త్రీలకి ఎంతో యోగదాయకమైన కాలం. కానీ ఈ స్త్రీలకి మాత్రం కొద్దిగా రక్త సంబంధమైన సమస్యలు, గర్భ సంబంధమైన సమస్యలు, అంటే పొట్టకి సంబంధించిన సమస్యలు, పీసీఓడి ప్రాబ్లమ్స్ వచ్చేటువంటి కించిత్ అనారోగ్య సూచనలు ఉన్నాయి కనుక కొద్దిపాటి అనారోగ్యం వచ్చినప్పటికీ కూడా ఈ కుంభరాశి స్త్రీలు వెంటనే వైద్య సలహాలను పాటించటం చెప్పదగినటువంటి సూచన. ఈ ఒక్క చిన్న ప్రాబ్లంని గనక ఓవర్టేక్ చేయాలంటే, అంటే కుజగ్రహ దోషానికి వీళ్ళు కొద్దిపాటి రెమెడీస్ కనుక పాటించగలిగితే, అంటే మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో సుబ్రహ్మణ్య, షణ్ముఖ, అలాగే కుమారస్వామి అనేటువంటి పేర్లు కలిగినటువంటి బ్రాహ్మణుడికి మెరూన్ కలర్ బట్టల జతలో ఒక చిన్న నాగపడిగని ఉంచి దానం చేయగలిగితే ఈ కుజగ్రహ దోషం పోయి అన్ని విధాలా మంచి యోగదాయకమైన కాలంగా కుంభరాశి స్త్రీలకి గడిచిపోయేటువంటి పరిస్థితి ఖచ్చితంగా గోచరిస్తోంది. ఒకవేళ ఇది చేయలేకపోతే కృత్తికా నక్షత్రం రోజునైనా సరే ఈ కార్యక్రమాన్ని గనక చేయగలిగితే, అంటే ఎర్రటి వస్త్రాలను కానీ మెరూన్ కలర్ వస్త్రాల జతని కానీ మీరు దానం చేయగలిగితే ఖచ్చితంగా కుజగ్రహ దోష శాంతి జరిగి ఈ అనారోగ్య సమస్యల నుంచి కూడా చాలా సులువుగా తప్పించుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. ఆచరిస్తే ఖచ్చితంగా సాధ్యపడుతుంది. అయితే ఇందాక నేను చెప్పాను, జనవరి 23 నుంచి ఈ కుంభరాశి వాళ్ళకి ఈ ఏలినాటి శని అనేటువంటిది స్టార్ట్ అవుతోంది. ఈ ఏలినాటి శని బాధల్ని తగ్గించుకోవడానికి మందపల్లిలో శనీశ్వరుడికి తైలాభిషేకం చేయించగలిగితే ఈ ఏలినాటి శని బాధల నుంచి తప్పించుకోవటమే కాకుండా కుంభరాశికి రాశ్యాధిపతి అయినటువంటి శని మంచి రాజయోగాన్ని ఇచ్చి అద్భుతమైన అవకాశాలని వారి వారి జీవితంలో ప్రసాదించటానికి చక్కగా సుముఖంగా ఉంటాడని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. ఇక చివరిగా కుంభరాశి వాళ్ళకి ఫైనల్గా ఈ షడ్గ్రహ కూటమి తర్వాత అన్ని రాశుల కంటే యోగదాయకంగా ఉందనేటువంటి విషయాన్ని మరొక్కసారి ప్రస్తావిస్తూ ఈ కుంభరాశి వాళ్ళందరూ మంచి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, మంచి సంతాన పురోగతితో ఉంటారని, ఉండాలని కలియుగ దైవమైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.